ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ ఈ గురువారం అంతర్గం మండల కేంద్రంలో అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు ఎల్ భీమన్న, జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు పెండ్యాల రమేష్లు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి పదహారవ తేదీన జరిగే భారత బంద్ను జయప్రదం చేయాలని కార్మిక సంఘాలతో కలిసి సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చిందని అన్నారు. మోదీ ప్రభుత్వం ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని ఆర్భాటంగా ప్రకటించిందని, స్విస్ బ్యాంకు నుంచి నల్లధనాన్ని రప్పించి పేదలు తదితరుల ఒక్కొక్కరి బ్యాంకు ఖాతాల్లో పదిహేను లక్షల రూపాయలు జమ చేస్తామని చెప్పారన్నారు. దీనికి భిన్నంగా దశాబ్ద కాలంగా సాగుతున్న బీజేపీ మతోన్మాద ప్రభుత్వ పాలనలో ప్రజల ప్రాథమిక సమస్యలను పెద్దగా పరిష్కరించకపోగా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణతో కార్పొరేట్ రంగం సేవలో ఒక విధానంగా కాంట్రాక్టు కార్మికులకు ప్రభుత్వం కనీస వేతనాన్ని తగ్గించడానికి ప్రయత్నించి మరింత దోచుకోవడానికి ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిందన్నారు. పదమూడు నెలల పాటు ఎస్కేఎం ఆధ్వర్యంలో సాగిన ఉద్యమ ఫలితంగా రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను ఉపసంహరించుకున్నట్లు మోదీ ప్రభుత్వం ప్రకటించి అనేక వాగ్దానాలు చేశారని, ప్రస్తుతం ఏ ఒక్కటి కూడా ఇంతవరకు అమలు జరగలేదని, నల్ల చట్టాలను రద్దు చేయలేదని చెప్పారు. ప్రమాదకరమైన రాజకీయ జోక్యంతో బీజేపీ మతోన్మాద ప్రభుత్వ కార్పొరేటు అనుకూల ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి పదహారున జరిగే దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
ఉపాధి హామీని రెండు వందల రోజులకు పెంచుకుంటూ ఒక్కొక్క మనిషికి ఒక కూలికి ఆరు వందల రూపాయలు సా సాధించే వరకు పోరాడతామని ఈ యొక్క మొండి వైఖరికి వ్యతిరేకంగా ఈరోజు గ్రామీణ బంద్లో బీజేపీ మతోన్మాద పార్టీకి వ్యతిరేకంగా పోరాడవలసిన ఆసనం
సమయం ఆసన్నమైంది.
వచ్చిందని, అదేవిధంగా అందరూ పాల్గొని.
ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు కొల్లూరు మల్లేష్, కార్యదర్శి వేల్పుల సాంబన్న, నామాల మహిపాల్, కట్ట తేజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
చీరలపై భారీ ఆఫర్లు. వంద రూపాయలకే సింథటిక్ చీర ఐదు మీటర్లు, నూట యాభై రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే రెమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వందల రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, ఆరు వందల రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, పదహారు వందల రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు ఆంబోస్ పట్టు చీరలు, రెండు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, మూడు వేల రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వేల రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.